స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నాను. పాన్లో ఆయిల్ వేసుకున్నాను. కొంచెం మినప్పప్పు, కొన్ని ఆవాలు వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్నాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఆయిల్లో వేయించుకుందాం అండి. కొంచెం ఉప్పు వేసుకున్నామంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయండి. ఈ కారపు చిక్కుడుకాయ కూర వండుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా చేసే చిక్కుడుకాయ కూర కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చిక్కుడుకాయ ముక్కల్ని ఒకసారి కూల్ వాటర్లో వాష్ చేసుకొని తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. నేను చిటికెనంత పసుపు వేసుకున్నానండి ఉల్లిపాయల్లో. ఉల్లిపాయలు ఇప్పుడు ఇలా మగ్గినాయి కదండి. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకుందాం. చిక్కుడుకాయలని ఇలా మెదుపుకుంటే పైన పౌడర్ అంతా పోతుందండి. ఇలా నీళ్ళు వాడ్చుకొని చిక్కుడుకాయల్ని ఇంట్లో వేసుకుందామండి. ఉల్లిపాయలు మగ్గి మనం ఎప్పుడు వండుకునే కర్రీలాగే ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మసాలా ఇలా ఆయిల్లో మగ్గించుకుందాం. మసాలా కారంకి ఎండుమిర్చి, వెల్లుల్లి రేకలు, ఆవాలు, దాల్చిన చెక్క, 3 లవంగాలు, కొంచెం జీలకర్ర, ధనియాలు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని కారం చేసుకుందామండి. నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ కారమేనండి కూరకు టేస్ట్ వచ్చేది. దీంట్లో కావాలంటే కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. ఇదిగోండి, నేను ఇలా పౌడర్ చేసుకున్నాను. ఆ మసాలాలన్నీ డ్రై రోస్ట్ చేసుకొని కలుపుకోవుతుందండి. ఇలా పౌడర్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. సగం వరకు మగ్గినాయి కదండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. 2 మీడియం టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు చిక్కుడుకాయలు కలిపి మగ్గించుకుంటే బాగుంటుందండి. ఆయిల్లో మగ్గించుకుందామండి టమాటాలని. మూత పెట్టి 2 నిమిషాల తర్వాత చూద్దాం. ఇప్పుడు 2 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయండి. మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదండి కారం వేసుకుందాం.
ఇది చిన్న స్పూనే కదండి, 3 స్పూన్లు కారం పడుతుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాను కదండి ఉల్లిపాయలో, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఇలా మిక్స్ చేసుకుందామండి. చిక్కుడుకాయలకి కారం అంతా పట్టేలాగా కలుపుకుందాం. ఇలా కారంలో ఒక నిమిషం మగ్గించుకుందామండి. ఒక నిమిషం కారంలో మగ్గించుకున్నాక వాటర్ వేసుకుందాం. ఒక నిమిషం తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఒక నిమిషం అయింది కదండి, మూత తీసి చూద్దాం. ఇలా కారంలో మగ్గించుకుంటే టమోటాలు చిక్కుడుకాయలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కూడా తినేయచ్చండి. ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకొని ఇలా కూడా తినేయచ్చు వాటర్ వేసుకోకుండా. కానీ మనం గ్రేవీలాగా ఇగురులా వండుకుందాం అనుకున్నాం కదండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. గ్లాస్ వాటర్ సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసుకుంటే బాగోదు. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని 2 నిమిషాలు ఉడికించుకుందామండి. 2 నిమిషాల తర్వాత చూద్దాం. 2 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఆల్మోస్ట్ కర్రీ దగ్గర పడిపోయిందండి. ఇంకొక నిమిషం అయితే ఆ వాటర్ కూడా ఇంకి గ్రేవీగా బాగుంటుందండి కర్రీ. ఒక్క నిమిషం ఉడికించుకుందామండి, సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూద్దామండి. ఒక్క నిమిషం అయింది కదండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా సరిపోతుందండి. ఇలా దించేసుకుంటే సరిపోతుందండి. వాటర్ ఏమి ఉండదు, చక్కగా మగ్గిపోతుంది. ఇంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. చిక్కుడుకాయ మసాలా కర్రీ ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంటుంది.